నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పట్టణంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా బద్వేల్ ఆర్డీఓ. స్విమ్స్ కార్మిక సమస్యలపై ఇరవై ఎనిమిదవ తేదీన జరిగే ధర్నాను జయప్రదం చేయండి సిఐటియు. గణతంత్ర వేడుకలకు ఢిల్లీలో భద్రతా కట్టుదిట్టం. వైఎస్ఆర్సీపీ తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి R A Shyamala comments. National Egg Coordination Committee chairperson Anuradha దేశాయ్ని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయగా పాలకుర్తి నియోజకవర్గానికి వన్ టన్ ఎగ్ కార్డ్స్ వారు ఉచితంగా పంపించగా ఈరోజు వాటిని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, పాలకుర్తి సర్పంచ్ కమ్మగాని విజయ నాగన్న, టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు పసునూరి నవీన్ కుమార్తో కలిసి ప్రారంభించినట్టు తెలిపారు. వీధి వ్యాపారులకు ఉపాధి కల్పించాలనే సంకల్పంతో తనకున్న పరిచయాల మేరకు ఎన్ఈసీసీ చైర్పర్సన్ అనురాధ ఉచితంగా అందివ్వటం జరిగిందని మాజీ మంత్రి దయాకర్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ప్రతిరోజు ఒకరు ఒక ఎగ్ తినాలని, ప్రతిరోజు ఎగ్ తీసుకునేవారు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని చెప్పారు. ఎగ్ కార్డ్స్ తీసుకున్న వారు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నియోజకవర్గ ప్రజలు విజ్ఞప్తి మేరకు మరో వంద ఎగ్ కార్డ్స్ అందివ్వాలని కోరానని, రాగానే అందిస్తామని చెప్పారు.
సరే ఉండు.
బొమ్మెల్లో పెడతారా, ఈడ పెడతారా?
అన్న ఇటు చూడండి, కొంచెం వెడల్పు అన్న, ఇటు చూడండి, చూడండి ఇటు రైట్. ఓకే ఇటు చూడండి అన్న, పడుతుంది. వెనక వెనకరా ఉండు, ఇటు చూడండి అన్న, ఇక్కడ చూడండి.
అంటే వెంకటేశ్వర హ్యాచరీస్ వాళ్ళకు సంబంధించిన సంబంధించిన అనురాధ దేశాయ్ ఉన్నారు. వారు మన తెలుగు బిడ్డ, పూనాలో ఉంటారు. నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్గా ఉన్నారు వారు. పాలకుర్తి నియోజకవర్గానికి ఇప్పటివరకు నూట పది ఇచ్చారు. పాలకుర్తి కూడా ఇరవై ఐదు దాకా ఇచ్చారు. ఇంకా ఇక్కడ ప్రజలు కూడా ఇంకా కొన్ని కావాలి, పెద్ద టౌన్ కావాలి, ఇంకా కొన్ని కావాలని రిక్వెస్ట్ చేశారు. దానికి కూడా చైర్మన్ గారు కూడా చెప్పారు, వారు కూడా పంపిస్తామని చెప్పారు. ప్రతి ఒక్కరూ రోజు ఒక కోడిగుడ్డు తినాలి, మన హెల్త్ బాగుండాలంటే ఒక గుడ్డు తినాలి. వీళ్ళ నేచర్ కూడా అదే, మన హెల్త్ కోసం బాగు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. సుమారు అరవై డెబ్బై వేలతోటి ఉంటుంది. అది కంపల్సరీ ఎగ్గు ఉండాలి అలా. అంటే వాళ్ళు వాళ్ళు ఏర్పాటు చేసింది కూడా ఎగ్గు తోటి తింటే కుటుంబాలు బాగుంటాయి, ఫ్యామిలీ బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మన ఆరోగ్యం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మనకు సేవాభావం చేసిన వాళ్ళందరికీ, ముఖ్యంగా నా సోదరి అయితే అనురాధ దేశాయ్ అని పూనాలో ఉంటుంది, ఆమె తెలుగు బిడ్డ. ఇక్కడ హైదరాబాద్ తోటి వరంగల్ తోటి చాలా సంబంధాలు ఉన్నాయి. ఒక యాదవ బిడ్డ ఆమె. చాలా ఎదిగి ఎదిగి మొత్తంలో ఇప్పుడు దేశంలో పట్టిన నెంబర్ వన్గా ఎదిగింది ఆమె. ఆ కు ప్రతి కుటుంబానికి, పేద కుటుంబాలకు సాయం చేయాలనే మనస్తత్వం ఉన్నది. రాజకీయాలకు అతీతంగా అందరికి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఈ నూకుడు బండ్లతోటి ఆ రోడ్ల మీద పెట్టుకొని అమ్ముకొని జీవితం గడిపేటోళ్ళకు వాళ్ళకి ప్రోత్సహించాలనేది ఆమె ఉద్దేశం. అందుకే మళ్ళీ గుడ్డు కూడా కంపల్సరీ పెట్టాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఒక గుడ్డు ఆడ ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళు గుడ్డు తినేటట్టు ఏర్పాటు చేయాలి, ప్రోత్సహించాలి వాళ్ళందరినీ కూడా. ఇది మంచి ఉద్దేశంతో పెట్టారు. ఇంకా నూరు నూరు నియోజకవర్గంలో ఇంకో వంద దాకా అవసరం ఉన్నాయి. ఆమె రిక్వెస్ట్ చేశాను, తప్పకుండా ఇస్తుంది. పేదోళ్ళు ఎవరన్నా ముందుకు వచ్చి దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళు తీసుకున్న వాళ్ళు నడిపియాలి. కానీ ఇంటికాడ పెట్టుకుంటా అంటే కూడా మేము మళ్ళీ వాపసు తీసుకుని రావటం జరుగుతుంది. ఎవరన్నా కావాలని వేరే వాళ్ళకి ఇచ్చినా మళ్ళీ వాపసు తీసుకొని రావటం జరుగుతుంది. వాపసు తీసుకొచ్చి పేదోళ్ళకి ఇవ్వటం కూడా జరుగుతుంది. దయచేసి తీసుకున్న వాళ్ళు మీ వృత్తిని కాపాడుకొని మీ వృత్తి ద్వారా.
జగన్ పుట్టినరోజుకి నేను ఇక్కడికి రావాల్సి ఉంది. చాలా కార్యక్రమాలు ఉండి నేను ఇక్కడికి రాలేకపోయాను. కానీ ఆ రోజు జగనన్న పుట్టినరోజు కార్యక్రమాన్ని సోషల్ మీడియాలో చూసి రాలేకపోయినాని బాధపడ్డాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబం చాలా పెద్దది. ఆయన్ను అభిమానించేవారు ఆంధ్ర, తెలంగాణలోనే కాకుండా కర్ణాటక వంటి రాష్ట్రాల్లో కూడా ఉన్నారు. ఐదు వేల మంది జగనన్న పుట్టినరోజు సందర్భంగా ర్యాలీ చేశారంటే అతిశయోక్తి కాదు. ఆ వేడుకలు కొంతమంది ఇబ్బందులు కలిగిందని కావాలని మా కార్యకర్తలపై కేసులు పెట్టి జైలుకు పంపించుకున్నారన్నారు. జైలుకు వెళ్లిన కార్యకర్తలు ఎవరు కూడా బాధపడొద్దు. మీరు అభిమానిగా ఉన్న నాయకుడిని వదిలేసి నాయకుడు కాదు జగనన్న. ఎవరెవరి మీద కేసులు పెట్టారో ఆ తొమ్మిది మంది కూడా ఒంటరి కాదు. వైఎస్ జగనన్న కుటుంబం మీ వెంట ఉంటుంది. కేసులైన తొమ్మిది మందికి జగనన్న అండగా ఉంటాడు అన్నారు.
అందరికి నమస్కారం. ఈరోజు ఖమ్మం జిల్లా మన వైఎస్ఆర్ కాలనీకి రావడం జరిగింది. దీని వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఇక్కడ జగనన్న అభిమానులపై కొంతమందిపై కేసులు పెట్టడం జరిగింది, వాళ్ళని రిమాండ్ చేయడం జరిగింది. సరే, పిల్లలు ఏదో చేశారు, వాళ్ళు ఏం చేశారో దానికి సంబంధించినట్టుగా వాళ్ళపై ఎస్ చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటే ఓకే, కానీ లేనిపోని కేసులు కూడా వాళ్ళపై పెట్టి, అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి వాళ్ళ వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసే ప్రయత్నంగా కొన్ని వ్యవహారాలు జరిగాయి ఇక్కడ. సో నేను వీళ్ళని ఒక్కసారి పలకరించి, ఇది మీ ఒక్కళ్ళకే జరుగుతున్నటువంటి కష్టం కాదు, ప్రతి చోట ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇలాగే ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. సో దయచేసి మీరు కృంగిపోవద్దు, మీరేం బాధపడొద్దు అనేటువంటి ఒక ధైర్యం చెప్పడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా ఇంకో విషయాన్ని కూడా నేను ప్రతి ఒక్కరికి చెప్పదలుచుకున్నాను. దివంగత నేత, మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు కానీ, జననేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ చేసిన అపారమైన మంచి నుంచి ఆవగింజంత లబ్ధి పొందిన వాళ్ళు కూడా, ఆ లబ్ధి పొందిన వాళ్ళ దగ్గర వాళ్ళ కథల్ని విన్న వాళ్ళందరూ కూడా ఈ రోజున ప్రాంతాలతో సంబంధం లేకుండా, దేశాలతో సంబంధం లేకుండా వారి అభిమానులుగా మారిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ అభిమాన కుటుంబం ఎస్ బర్త్డేలప్పుడు, వైఎస్ఆర్ గారి జయంతప్పుడు, లేదా వర్ధంతప్పుడు, ఆవిర్భావ దినోత్సవాలప్పుడు, పార్టీ ఆవిర్భావ దినోత్సవాలప్పుడు వారి యొక్క అభిమానాన్ని చాటుకుంటారు వారున్న ప్రాంతాల్లో. దాన్ని నచ్చకపోతే మందలించండి, అంతేగాని పిల్లల భవిష్యత్తుపై మాత్రం మీ ఇష్టం వచ్చిన పిచ్చి గీతలు పిచ్చిరాతలు రాయొద్దు అనేటువంటి ఒక విషయాన్ని ఒక అభ్యర్థన చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా మరొక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ఎక్కడ ఎక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉన్నా కూడా మీరు ఎంత మాత్రము కృంగిపోవద్దు, ఎంత మాత్రం అధైర్యపడద్దు. ఈ కష్టం మీ ఒక్కరికి కాదు, ఈ కష్టంలో మనందరం కలిసే ఉన్నాము. మనందరి కష్టానికి పది రెట్లు సమాధానం చెప్పే రోజు అతి దగ్గరలోనే ఉంది. ఆ దేవుని ఆశీస్సులు, వైఎస్ఆర్ గారి ఆశీస్సులు, మీ ఆశీస్సులు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై ఉంటాయి, ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జై జగనన్న.
కరపత్రం ఆవిష్కరించారు యూనియన్ నేతలు. స్విమ్స్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని శనివారం ఉదయం యశోదానగర్లోని సిఐటియు కార్యాలయంలో స్విమ్స్ కార్మిక సమస్యలపై ముద్రించిన కరపత్రాలను యూనియన్ నేతలు ఆవిష్కరించడం జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఉదయం ఎనిమిది గంటలకు స్విమ్స్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద జరిగే ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. కరపత్ర ఆవిష్కరణ అనంతరం సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి T Subrahmanyam, SVIMS working president K Venugopal మాట్లాడుతూ గత ఏడాది జూన్లో జరిగిన కార్మికుల పోరాటం అనంతరం టీటీడీ యాజమాన్యం, స్విమ్స్ యాజమాన్యం సంయుక్తంగా మూడు నెలల్లో సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చినా నేటికి ఆ హామీలు అమలు కాలేదని విమర్శించారు. గత ఏడాది ఇచ్చిన హామీలకు ఏడు నెలలు పూర్తి కావస్తున్నా నేటికి సమస్యలు పరిష్కారం కాకపోవడం దారుణమన్నారు. స్విమ్స్ అధికారులు టీటీడీ అధికారులపై, టీటీడీ అధికారులు స్విమ్స్ యాజమాన్యంపై బాధ్యత మోపుతూ స్విమ్స్ యాజమాన్యంపై బాధ్యత మోపుతూ కాలయాపన చేస్తున్నారన్నారు. మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మహబూబాబాద్ కాంగ్రెస్ ప్రజాప్రతినిధులపై నిప్పులు చెరిగారు. నిన్న మంత్రులు వచ్చి హంగామా చేశారని, అసలు జరిగిన భవన్కు శంకుస్థాపన ఎక్కడ చేశామో తెలియని ఎమ్మెల్యే ఉన్నాడని, రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన గిరిజన భవన్ కోసం రెండు కోట్లు విడుదల చేశామని, శంకుస్థాపన కూడా చేశామని, మళ్లీ ఇప్పుడు గిరిజన భవన్కు అదనపు నిధులంటూ అనంతారం గుడి వద్ద శంకుస్థాపన చేయటం హాస్యాస్పదమని, ప్రజాధనం దుర్వినియోగం చేస్తూ హెలికాప్టర్ వేసుకుని వచ్చి ఇదివరకే ఇచ్చిన నిధులతో ఇప్పుడు శంకుస్థాపన చేయటం విడ్డూరమని, ఎన్నికలు రాగానే శంకుస్థాపన అంటూ ప్రజలను, ముఖ్యంగా గిరిజనులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని, పాత శిలాఫలకాలు కూల్చివేసి హుటాహుటిన కొత్తవి ఏర్పాటు చేయటం దారుణమని, దీనిపై జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీకి ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి ఎట్లయిపోయింది అని అంటే, చేసిన పనులకే చేసామని గొప్పలు చెప్పుకోవటానికి మరీ హెలికాప్టర్లు వేసుకొని వస్తున్నారు. చాలా సిగ్గుచేటు, శోచనీయం. ప్రభుత్వ ధనాన్ని, ప్రభుత్వ సొమ్మును వీళ్ళ జల్సాలకు, వీళ్ళ హంగులకు, ఆర్భాటాలకే ఎక్కువ మరి ఖర్చు పెడతా ఉన్నారు. ప్రజలకు ఇచ్చిన సంక్షేమాన్ని, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ తుంగలో తోసిరు. అవన్నీ విస్మరించి ఎన్నికలు వచ్చినప్పుడు ఏదో ఇల్లు ఇల్లు అలకంగానే పండగ అయినట్టు, ఎన్నికలు వస్తున్నాయని అంటేనే నిధులు వస్తున్నట్టు, శంకుస్థాపనలు చేస్తున్నట్టు గొప్పలు పోతా ఉన్నారు. ఇవాళ మీకు ఈ ప్రత్యేకమైన ఈ పత్రికా సమావేశానికి కూడా ఒక ఒక ప్రత్యేకమైన సందర్భం ఉంది. మీకు తెలుసు, గతంలో గౌరవ కేటీఆర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇరవై రెండు జనవరి పన్నెండో తారీఖున వరంగల్ మహబూబాద్ కలెక్టరేట్ ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు మహబూబాద్ మున్సిపాలిటీకి యాభై కోట్ల రూపాయలతోని అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు ఇచ్చిండ్రు. దాన్ని శంకుస్థాపన చేయడానికి స్వయంగా ఆ రోజున్న మున్సిపల్ శాఖ మంత్రి గారు కల్వకుంట్ల తారక రామారావు గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వచ్చారు. మనం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఒక పైలాన్ కూడా ఆవిష్కరించుకున్నాం. దాంట్లో యాభై కోట్లకు ఒకే దగ్గర అలాగే ఆ రోజే మేము ఇక్కడ కట్టిన ఐదున్నర కోట్లతో ఇంటిగ్రేటెడ్ మరి కూరగాయలు, మాంసాహారం, పూల మార్కెట్ని కూడా మేము ఇనాగ్రేషన్ చేసుకున్నాం. మొన్న మళ్ళీ ఈ మధ్య మళ్ళీ ఏది ఎవరికి కేటాయించాలని మాట్లాడుకొని తిరిగి ప్రారంభోత్సవం చేశారు. అందులో ఏం సంతోషమో, వాళ్ళకేమైనా సిగ్గు శరం ఉండాలి. ఏదైనా కొత్తగా నిధులు తెచ్చుకొని కొత్తగా పనులు ఇచ్చి వాటికి శంకుస్థాపనలో వాటికి ప్రారంభోత్సవాలు చేస్తే అర్థం, కానీ మేము చేసిన వాటికి చేసుకుంటా పోతే అంటే చూసేవాళ్ళు ఎవరు లేరు. నవ్విపోదురుగాక నాకేం సిగ్గన్నట్టు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కానీ నాయకుల ప్రవర్తన ఉంది. ఆ రోజు కేటీఆర్ గారు ఇచ్చిన యాభై కోట్ల రూపాయలు పదిహేను పదహారు కోట్ల పని అయితే వాటికి మరి బిల్లులు చెల్లించలేదు, మిగతా డబ్బులు క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు మళ్ళీ శంకుస్థాపనలు వేశారు. దేనికి ఎంత డబ్బు అనేది కూడా మళ్ళీ ఏదో ముప్పై నలభై కోట్లకని చెప్పారు. నేను మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి హడావిడిగా ఎక్కడ లేని ఉత్సాహాన్ని మరి గెలవాలి కాబట్టి ఏదో చేస్తున్నామని చెప్పడానికి ఇక్కడ అక్కడ పెద్ద అంగు ఆర్భాటాలతో ప్రోగ్రాంలు చేస్తున్నారు. కానీ వీళ్ళు తీసుకొచ్చిన రూపాయి పావల నిధులు లేవు, పనులు కూడా లేవు. నిన్నటికి నిన్న వేం నరేందర్ రెడ్డి గారు అలాగే పొన్నం ప్రభాకర్ గారు పార్లమెంటుకు మహబూబాద్ పార్లమెంటుకు ఈ మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ ఆయన, అలాగే ఈ జిల్లా మంత్రి అయిన సీతక్క గారు, అలాగే అడ్లూరి లక్ష్మణ్ గారు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వచ్చి హెలికాప్టర్ వేసుకొని మేడారం వచ్చి హెలికాప్టర్ వేసుకొని కేసముద్రం వచ్చి మానుకోట ఒక ప్రోగ్రాం ఇచ్చింది. ఇది రెండు కోట్ల రూపాయలతోని గిరిజన భవన్కు ఇక్కడ పైన రాశారు. దీనికి రెండు కోట్ల రూపాయలతో గిరిజన భవన్కు అదనపు ఏమంటారు రెండు రెండు కోట్ల రూపాయలు గిరిజన భవన్ బంజారా భవన్ కోసం దానికి ఈ శంకు.
పట్టణంలోని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా బద్వేల్ ఆర్డీఓ ఆధ్వర్యంలో అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించిన ఉద్యోగులు మరియు టీడీపీ బద్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి స్థానిక బాలుర హైస్కూల్ నుంచి ర్యాలీ నిర్వహించారు. నాలుగు రోడ్ల కూడలిలో మానవాహారంగా ఏర్పడి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో బద్వేల్ డివిజనల్ అధికారి ఆధ్వర్యంలో ప్రతిజ్ఞ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణంలోని ప్రజలందరూ వ్యక్తిగత టాయిలెట్లను ఉపయోగించాలని, బహిరంగ ప్రదేశాల్లో మల విసర్జన చేయటం ద్వారా ప్రజలు అనారోగ్యాలకు గురవుతారని, వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ అర్బన్ సీఐ లింగప్ప, ఎస్ఐలు, సబ్ జైల్ అధికారులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
పిల్లలు మామూలుగా అందరూ వస్తున్నారు నాకు.
మహబూబాబాద్ నియోజకవర్గ పరిధిలోని రెండు మున్సిపాలిటీలు రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ కైవసం చేసుకోవటం తథ్యమని మహబూబాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ భూక్యా మురళీనాయక్ ఆశాభావం వ్యక్తం చేశారు. మహబూబాబాద్ మున్సిపాలిటీకి మంజూరైన అరవై కోట్ల నిధులతో ప్రతి వార్డు అభివృద్ధికి నిధులు కేటాయించినట్లు, ప్రతి వార్డులో ఎన్నికలు నోటిఫికేషన్కి ముందే పనులు పూర్తయ్యేలా శ్రద్ధ పెట్టి నాణ్యత ప్రమాణాలతో పనులు చేపట్టాలని, ప్రజలు అభివృద్ధికి పట్టం కడతారని, అలాగే కేసముద్రం మున్సిపాలిటీలో ముఖ్యమంత్రి ప్రధాన సలహాదారు వేం నరేందర్ రెడ్డి సహకారంతో ఇప్పటికే భారీగా నిధులు వెచ్చించినట్లు, నిన్న ముగ్గురు మంత్రుల ద్వారా కూడా వంద కోట్ల పనులకు శంకుస్థాపన నిర్వహించినట్లు, కాంగ్రెస్ అభ్యర్థులను మున్సిపల్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఇప్పుడు ఏదైతే అంచు ఉంది చూడండి, అంచు నుంచి ఇక్కడ వరకు మనం దాదాపు ఒక ఎనభై మీటర్లు వెడల్పు తీసుకుంటే అక్కడ రౌండ్ సర్కిల్ చేస్తాం. వాళ్ళు అక్కడే బతుకమ్మలు ఆడుకొని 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 ఇక్కడ నిమజ్జనం చేసుకొని ఇక్కడ అటు జవళ్ళపల్లి వైపు కూడా అక్కడ కొంచెం ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి అక్కడ రెండు కోట్ల కూడా నిమజ్జనం చేస్తాం. శంకర్ నాయక్ వాళ్ళు ప్రెస్ వాళ్ళు ఇద్దరు పడితే తలకాయలు పగిలింది. ఇక అప్పటి నుంచి ఇక అరెస్ట్ అని చెప్పేసి ఇక్కడ నిమజ్జనమే బంద్ చేశారు.
నమస్తే, బాగున్నారా?
బాబు ఇటాడు.
బాబు గారు
ఓకే ఓకే.
Okay, thank you. రాలేదా ఇక? నామకాయ్ అప్పర్ణ కొత్తగా కనిపిస్తున్నా అంటే ఇక
కేరతి అభ్యర్థన ఉతరే మంత్రులు అంటే ఫోటో ఉతరే ఉత గాలే గాలి జరుగుతూ గాలి కొన్ని.
ఈరోజు చలిగా ఉండే ఉడకపోతాను.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
పట్టణంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా బద్వేల్ ఆర్డీఓ స్విమ్స్ కార్మిక సమస్యలపై ఇరవై ఎనిమిదవ తేదీన జరిగే ధర్నాను జయప్రదం చేయండి సిఐటియు. గణతంత్ర వేడుకలకు ఢిల్లీలో భద్రతా కట్టుదిట్టం. వైఎస్ఆర్సీపీ తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆర్ఏ శ్యామల కామెంట్స్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.